సరిపోతుంది. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. మనం నమ్మాము, విశ్వసించాము కనుక విశ్వాసులైన మనల్ని దేవుడు నీతిమంతులుగా చేస్తాడు అనేటువంటి మాట విన్నాం. కానీ మరి నీతిమంతుడు ఉన్నాడా లోకంలో లేడా అనేటువంటి ప్రశ్న మనకు ఉత్పన్నం కావాలి. బైబిలు నీతిమంతుడే లేడు, జారిపోతున్నాడు కదా, పడిపోతున్నాడు కదా, సేవకుడు కూడా ఎంత గొప్ప సేవకుడైనా మానవుడే కదా, ఎంత గొప్ప సేవకుడైనా మానవుడే కనుక ఎక్కడో ఒక దగ్గర పడిపోతాడు అనేటువంటి ఆ మాటకు వచ్చేసరికి ఇది రైటు అనేటువంటి భావన తీసుకోగలుగుతూ ఉన్నారు. ప్రియులారా, మరి నీతిమంతుడు ఉన్నాడా అని మనం ఆలోచిస్తే నోవాహు ఎవరండి? నీతిమంతుడు. హానోకు నీతిమంతుడు. నీతిమంతుల జాబితా మనం చూస్తాం. ఇక మనము ఒకానొక సందర్భంలో దేవునికి కోపం వచ్చేసింది, సొదొమ గొమొర్రా పట్టణాలను కాల్చేయాలని దేవుని ప్రణాళికలో ఉంది. ఆ విషయాన్ని తన స్నేహితుడైన అబ్రహాంతో పంచుకుంటాడు. పంచుకున్నప్పుడు ఆయన ఏమంటాడు? అయ్యా ఆ పట్టణాన్ని కాపాడండి అంటే, కాపాడుతాను ఆయన, ఎలా కాపాడాలి అని అంటే దాంట్లో నీతిమంతులు ఉంటే నేను కాపాడుతాను ఆ పట్టణంలో అన్నాడు. అప్పుడు అబ్రహాం గారు నేను చూస్తానయ్యా అని పట్టణం అంతా తిరిగి చూస్తే ఏ పది మంది నీతిమంతులు ఉంటే కాపాడుతావా అని దేవునితో సంభాషణ జరిగించాడు. కానీ అక్కడ ఏ పది మంది లేరు, నలభై మంది లేరు, ముప్పది మంది లేరు, ఇరవై మంది లేరు, చివరికి పది మంది కూడా లేరు.
లేదు.
అంటే పది మంది ఉన్నా కాపాడుతావా అయ్యా అన్నప్పుడు, అవును నేను కాపాడుతానయ్యా, నువ్వు చూసిరాపో ఎవరున్నారో పది మంది అని అబ్రహాంతో అన్నప్పుడు ఆ పట్టణంలో పది మంది నీతిమంతులు కూడా కనబడలేదు. అవును కదండి? ఎంతమంది ఉన్నారు మరి నీతిమంతులు?
ఒక్కడే.
ఒక్కడే.
నోవహు, అది లోతు, తన కుటుంబం, తన కుమార్తెలు కదా, తన భార్య, తన కుమార్తె, నలుగురు నీతిమంతులుగా చూస్తూ ఉన్నాం.
లోతు ఒక్కడే.
వారిని ఏం చేశాడు? ఆ పట్టణం నుండి వేరైపోయింది అని చెప్పాడు. తర్వాత లోతు భార్య ఏం చేసింది, కుమారులేని తర్వాత విషయం. అప్పటి వరకైతే వారు నీతిమంతులుగా ఉన్నారు.
నీతిమంతుడు.
నీతిమంతులు ఉన్నారా లోకంలో లేరా అని అంటే, నీతిమంతులు లేకుంటే పట్టణము కాపాడబడదు. పట్టణం ఏమైపోతుంది? కాల్చివేయబడుతుంది. ఈరోజు ఇండియా ఉంది అని అంటే ఇండియాలో తెలంగాణ రాష్ట్రం ఉంది అని అంటే తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లా ఉంది, వరంగల్ జిల్లాలో కాజీపేట మండలం ఉంది అని అంటే ఎవరో ఒక్కరు నీతిమంతులు ఉన్నారు.
ఉంటారు.
నీతిమంతులు లేకుండా లోకము కాపాడబడదు. నీతిమంతుల కోసమే దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు.
అయితే చాలామంది తప్పిపోయినప్పుడు ఈ మాటను ఆసరగా చేసుకొని అందరూ పడిపోతారు బ్రదర్ అనేటువంటి మాటను తీసుకుంటారు. అయితే మానవుడుగా పుట్టినటువంటి మనిషి నీతిమంతుడు కాగలడా అంటే కాగలడు. పౌలు గారు సేవ చేస్తూ ఉన్నాడు, అతన్ని దేవుడు పట్టుకున్నాడు, అతడు రాలేదు, దేవుడే అతన్ని పట్టుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. దారిలో వెళుతుంటే తన దర్శనాన్ని చూపించి నిన్ను నేను సాధనముగా వాడుకోబోతున్నాను అన్నాడు కదా. ఆ సాధనం ఏమైపోయింది అని అంటే రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పద్దెనిమిది నుండి మనం చదివితే, నేను మీ అందరికి తెలిసిన వాక్యమే చూడండి, చూస్తే నేను మేలైనది చేయాలని నాకు కోరిక ఉన్నది, కానీ దాన్ని నేను చేయలేకపోతూ ఉన్నాను.
చేయలేక
దానిని చేయునది నాయందు నా శరీరమందు ఉన్నటువంటి ఒక నియమం, అది నన్ను లాక్కెళ్తున్నది.
నివసించు పాపం కదా.
నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటాడు. అంటే అప్పటికి ఏమి ఏ పనిలో ఉన్నాడు ఆయన? సువార్త ప్రకటనలో ఎవాంజలిస్ట్గా తిరుగుతూ ఉన్నాడు, ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాడు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తున్నప్పటికీ కూడా అతడు నీతిమంతుడుగా తీర్చబడలేదా అంటే తీర్చబడలేదు. అయ్యో, ఇరవై నాలుగో వచనంలో ఏమంటున్నాడు? అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అంటే నీతిమంతుడు ఆయన అప్పటికి, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటున్నాడు.
దౌర్భాగ్యం కాదు. విడిపించగలరు.
అంటే మరణానికి నన్ను తీసుకెళ్తున్నది ఏంటిదంటే ఈ శరీరము. తన కోపమే తన శత్రువు అనుకుంటున్నాం కానీ తన కోపము కాదు, శరీరమే మన శత్రువు. శరీరంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేటువంటివి మన శత్రువు.
జీవం.
ఈ శరీరం మనల్ని ఏమైనా సుఖవంతమైన విలాసవంతమైన జీవితంలోకి లాక్కెళ్తుంది. అంటే పౌలు గారిని ఆ శరీరం ఏం చేస్తుందంటే నరకానికి తీసుకెళ్తా ఉన్నది. అయ్యో ఎంత పని అయిపోయే, దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాను నేను అన్నటువంటి పౌలు గారు మరి ఆయన నీతిమంతుడుగా మారగలడా? నీతిమంతుడుగా ఉండగలడా? నీతిమంతుడుగా మళ్ళీ తన యొక్క స్థాయిని దాటేసి పరిపూర్ణతలోకి వెళ్ళిపోగలడా? అవును, నేను పిల్లవాడనైనప్పుడు పిల్లవాని మాటలు మాట్లాడితిని, పిల్లవాని చేష్టలు చేసి నేను పెద్దవాడనైనప్పుడు పిల్లవాని చేష్టలు మానివేసి పెద్దవాడి వలె సర్వసత్యంలోనికి, సంపూర్ణతలోనికి, పరిపూర్ణతలోనికి నేను వెళ్ళిపోయాను అన్నాడు.
పిల్లవాని వలె.
ఇంకా కొరింథీయులతో మాట్లాడుతూ, మీతో నేను మాట్లాడాలంటే నేను ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడలేకపోతున్నాను, మీరు శరీర సంబంధులే అని, మీలో ఒకడు పౌలు వాడని, ఒకడు ఒకడు అపోల్లో వాడని, ఒకడు క్రీస్తు వాడనని, ఒకడు పేతురు వాడనని చెప్పుకుంటున్నారు, ఇన్ని డినామినేషన్ ఏర్పడుతున్నారు. మీతో నేను మాట్లాడడానికి నాకు ఆ మనసు రావట్లేదు, మీకు చెబితే అర్థం కావట్లేదని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు.